బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న దాడుల ప్రకారం అక్కడ మైనారిటీలపైన హిందువులకు రక్షణ లేదని విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు గార్లపాటి ఉమాశంకర్ రెడ్డి తెలిపారు. భారతదేశంలో మైనారిటీలకు ఏ చిన్న సంఘటన జరిగినా మేమున్నామంటూ మాట్లాడే సెక్యులర్ వాదులు ఇప్పుడు ఎక్కడున్నారని ప్రశ్నించారు. బంగ్లాదేశ్లో హిందువులపై జరుగుతున్న హత్యాకాండ, ఇటీవల దీపుచంద్ర కిరాతక హత్యను ఖండిస్తూ మతోన్మాద జిహాదీ గుండాలకు వ్యతిరేకంగా నల్గొండలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ నిర్వహించారు. రామగిరి రామాలయం నుండి గడియారం సెంటర్ వరకు ఈ ర్యాలీ నిర్వహించి గడియారం చౌరస్తాలో బంగ్లాదేశ్ దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడు గార్లపాటి ఉమాశంకర్రెడ్డి మాట్లాడుతూ బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువులపై దాడులను తీవ్రంగా ఖండిస్తూ మైనారిటీలైన హిందువులకు రక్షణ లేదని అన్నారు. భారతదేశంలో మైనారిటీలకు ఏ చిన్న సంఘటన జరిగినా మేమున్నామంటూ మాట్లాడే సెక్యులర్ వాదులు ఇప్పుడు ఎక్కడ ఉన్నారని అన్నారు. భారతదేశం సర్వమత సమ్మేళనం అని ఒక్క హిందువులే భావిస్తున్నారని తెలిపారు. వెస్టిన్ దేశాలు ఇస్లాం రాడికల్స్ తీవ్రవాదులు అక్కడున్న హిందూ మైనారిటీలపైన దాడులు చేయడం అమానుషమని, దీన్ని ప్రతి భారతీయుడు ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో బజరంగ్దళ్ తెలంగాణ ప్రాంత కో కన్వీనర్ కన్నబోయిన వెంకట్, బజరంగ్దళ్ నల్గొండ జిల్లా కన్వీనర్ ఎలిజాల నరసింహ, విశ్వ హిందూ పరిషత్ పట్టణ అధ్యక్షులు రాయల కృష్ణయ్య, ధర్మాచార్య సంపర్క ప్రముఖ్ ఉంద్యాల ప్రకాష్ రెడ్డి, కో కన్వీనర్ మాలోతు శ్రీనివాస్, జిల్లా మీడియా ప్రముఖ్ గుంటి రామకృష్ణ, పట్టణ ఉపాధ్యక్షులు మాడిశెట్టి వెంకటయ్య, నగర convener Gaddam Shankar, co convener Veeramalla Prabhakar, co convener Dandigula Harikishore, నగర సురక్ష ప్రముఖ్ అంబటి పృథ్వీ, కార్యదర్శి జమిశెట్టి వేణు, నల్గొండ గ్రామీణ సంయోజక్ శివరాం, గోపి, దుగ్యాల క్రాంతి, వెంకట్, బొజ్జ మధు, హైందవ శక్తి యాదగిరి, శంకర్, చర్లపల్లి అశోక్, బెల్లం పన్ని, ఎలిజాల మోహన్, కానుకుల స్వామి, హైందవ శక్తి నల్గొండ జిల్లా అధ్యక్షులు సురకారపు యాదగిరి గౌడ్, హైందవ శక్తి నల్గొండ పట్టణ అధ్యక్షులు ఎలిజాల శంకర్, నల్గొండ నగర మాతృశక్తి సంయోజక శోభ, రేఖ, రావిరాల కాశమ్మ, గుగులోతు తార, దుండిగల్ల దేవి, సుధారాణి, ఐతరాజు నాగేశ్వరి, దుగ్యాల మనెమ్మ, రమ తదితరులు పాల్గొన్నారు.
బంగ్లాదేశ్లో మైనార్టీలు అనేటటువంటి విషయాన్ని, హిందువులైనటువంటి మైనార్టీలు అనేటటువంటి విషయాన్ని బూచిగా చూపించి అక్కడ చంద్రదాసును అతి దారుణంగా కొట్టుతూ కాలుతూ బహిరంగంగా హత్య చేసినటువంటి విషయాన్ని సభ్య సమాజమైనటువంటి మన దేశంలో కాదు ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇటువంటి అల్పసంఖ్యాకులైనటువంటి విషయాన్ని దృష్టిలో ఉంచుకొని అక్కడ అంత అతి దారుణంగా శిక్షించినటువంటి విషయాన్ని మనం చూస్తున్నాము. ఇక్కడ కూడా అల్పసంఖ్యాకులైనటువంటి వారు కవ్వింపులు పాటుపడుతూనే ఉంటారు. ఆ విధమైనటువంటి చర్యలు కూడా ఇక్కడ పూనుకున్నట్టయితే వారి యొక్క స్థాయి ఏ విధంగా ఉంటుందో ఒకసారి గమనించవలసిందిగా తెలియజేస్తూ, ఇంకోసారి ఇటువంటి హిందువుల మీద ఎక్కడ దాడి జరిగినా అటువంటి విషయాలను ఇక్కడ ఉన్నటువంటి సభ్య సమాజం కూడా చేతిలోకి తీసుకొని వారికి తగిన గుణపాఠం చెప్తుందని హిందూ సమాజం ద్వారా హెచ్చరిక తెలియజేస్తున్నాము.
విశ్వ హిందూ పరిషత్ ప్రాంతం నేషనల్ వైజ్గా ఈరోజు ధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయి. బంగ్లాదేశ్లో ఆటవిక చర్య, మైనార్టీలాగా ఉన్న హిందువులపై అక్కడ దాడి చేయడం దాడి చేయడం జరుగుతుంది. ఐఎస్ఐ తీవ్రవాదులు అందరూ వచ్చి అతను దాడి చేసి చంపేసి నిర్దాక్షిణ్యంగా అందరి ముందల్లే చెట్టుకు వేలాడదీసేసి ఎంబడే దహనం దహన కార్యక్రమం చేయడం జరిగింది. ఇంత ఆటవిక చర్యతో వాళ్ళు బతుకుతుర్రు. భారతదేశమే వాళ్ళకి స్వతంత్రం ఇచ్చింది బంగ్లాదేశ్కి. బంగ్లాదేశ్లో ఉన్న మైనార్టీల పైన, హిందువుల పైన దాడి చేయడం అనేది చాలా పెద్ద హేయమైన చర్య భావిస్తున్నాము. అక్కడ అంత అంత విచక్షణ రహితమైన విచక్షణరహితమైన హేయమైన చర్య జరిగినా కూడా ఇక్కడ ఉన్న కుహానవాదులు ఒక్కరు కూడా మాట్లాడకపోవడం విదూరమైన చర్య. కనుక దీన్ని విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఖండిస్తుంది.
ఈ నెల పద్దెనిమిదవ తారీఖు నాడు దీపుచంద్ర సోషల్ మీడియాలో అందరి దేవులు సమానమే, పేరు మాత్రం వేరని చెప్పిన సాకుతో కావాలని అక్కడ మైనారిటీ హిందువులపై భయభ్రాంతులు చేయాలని అది దీపచంద్రని నడి రోడ్డు మీద తన మర్మాంగాలపై దాడి చేస్తూ చిత్రహింసలు పెట్టి అతి కిరాతకం చంపి తనని చెట్టుకు వేలాడదీసి అతి క్రూరంగా దహనం చేయడం జరిగింది. ఇది దీపచంద్ర మీద దాడి కాదు, యావత్ హిందూ సమాజం మీద దాడిగా మనం గ్రహించాలి. ఇక్కడున్న భారతదేశంలో సెక్యులర్గా బతికే నాయకులు, సెక్యులర్ బతికే పార్టీ వాళ్ళు దీపచంద్ర గురించి ఏ ఒక్కరు మాట్లాడకపోవడము విడ్డూరము. కానీ బజరంగ్దళ్ విశ్వ హిందూ పరిషత్ అఖిల భారతీయ పిలుపు మేరకు ఈరోజు నల్గొండ చౌరస్తాలో బజరంగ్దళ్ ఆధ్వర్యంలో రామగిరి రామాల నుంచి గడియార సెంటర్ వరకు ర్యాలీ తీసి నిరసన చేసి దుష్ప్రదానం చేయడం జరిగింది. దీపచంద్రకు న్యాయం చేయాలని కేంద్ర ప్రభుత్వం కోరడం జరుగుతుంది.
బంగ్లాదేశ్ లో హిందువులపై జరుగుతున్నటువంటి దాడులకు నిరసనగా నల్గొండ పట్టణంలో విశ్వ హిందూ పరిషత్ బజరంగ్దళ్ ఆధ్వర్యంలో బంగ్లాదేశ్ మూకల దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. ముఖ్యంగా హిందువులారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు బంగ్లాదేశ్ జరుగుతుంది, రేపు ఇంకో కాడ జరుగుతుంది, రేపు మన కాడికి వస్తుంది. మన కాడికి వచ్చే వరకు కూడా మనం అందరం ఏకంగా ఉండకపోతే మనం చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. హిందువులందరూ ఏకమై ఇటువంటి దాడులని మనం తప్పకుండా ప్రతిఘటించాలని మనసులో కోరుకుంటున్నాం.